అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. మా అమ్మ కోసం అయితే బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. నేను ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ ఒక కప్పు బ్లాక్ గ్రేప్స్ తీసుకొని 1కి 2 సార్లు సాల్ట్ వేసి మంచిగా వాష్ చేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో వేసుకోండి. మా అమ్మని డాక్టర్ గారు అయితే నువ్వు అసలు మనిషివేనా అని అయితే తిట్టారు. నాకు తెలిసినంత వరకు ఈ పాటికే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను ఈ జ్యూస్ ని చూస్తుంటే. ఆగండి ఆగండి, డాక్టర్ విషయంలో పడి జ్యూస్ ప్రాసెస్ చెప్పడం మర్చిపోయాను. గ్రేప్స్ ని చక్కగా 2 మినిట్స్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడే చిన్న గ్లాస్ తో వాటర్ వేసుకోండి. ఒక కప్పు గ్రేప్స్ కి చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే చాలు. గ్రైండ్ చేస్తే వచ్చిన గ్రేప్స్ పేస్ట్ ని మంచిగా ఫిల్టర్ చేసుకోవడమే. అసలు డాక్టర్ మా అమ్మని ఎందుకు తిట్టారు అనే విషయానికి వస్తే, మా అమ్మ ఒంట్లో 6% అయితే బ్లడ్ ఉంది. మాక్సిమం ఒక ఉమెన్ దగ్గర 13 are 14% అయితే బ్లడ్ ఉండాలంట. ఉండాల్సిన బ్లడ్ పర్సంటేజ్ లో హాఫ్ కూడా లేదని డాక్టర్ గారు అయితే సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసి అయితే మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మా అమ్మకి ఈ బ్లాక్ కలర్ గ్రేప్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందుకోసం అయితే జ్యూస్ లా ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. త్వరగా బ్లడ్ ఇంక్రీజ్ అవుతుందనే హోప్తో అయితే ఈ జ్యూస్ ప్రిపేర్ చేశాను. ఇంకా బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడానికి ఏమైనా టిప్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి. బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తీసుకెళ్ళి మా అమ్మకైతే ఇచ్చే.